హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం లేవగానే దుర్వార్త. కోట శ్రీనివాసరావు గారు స్వర్గస్థులయ్యారు. ఆయన వయస్సు 83 సంవత్సరాలు. కొంతకాలంగా తీవ్రమైన అనారోగ్య సమస్యలతోనూ వృద్ధాప్య సమస్యలతోనూ ఇబ్బంది పడుతున్న కోట శ్రీనివాసరావు గారి పరిస్థితి విషమించింది. ఆదివారం తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడిచారు. 4 దశాబ్దాల సినీ ప్రయాణంలో ఎన్నెన్నో విలక్షణమైన పాత్రలు పోషించిన కోట శ్రీనివాసరావు గారు 750కి పైగా చిత్రాలలో నటించారు. కోట శ్రీనివాసరావు గారి మృతితో తెలుగు చిత్ర పరిశ్రమ తీవ్ర దిగ్భ్రాంతిలో మునిగిపోయింది. చాలామంది నటులు ఇప్పటికే ఆయన మృతికి విచారం వ్యక్తం చేస్తూ కోట శ్రీనివాసరావు గారి కుటుంబానికి సంతాపం తెలియజేస్తూ ఉన్నారు. మరికొందరు ట్వీట్లు పెడుతూ ఉన్నారు. కోట శ్రీనివాసరావు గారు 1942 జులై 10వ తేదీన కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. 1978లో ప్రాణం ఖరీదు అనే సినిమాతో సినీ రంగంలోకి ప్రవేశించారు. నిజానికి మెగాస్టార్ చిరంజీవి గారు, కోట శ్రీనివాసరావు గారు వీరిద్దరూ ప్రవేశించింది ఒకే సినిమా ద్వారా. ఇది కూడా చాలా సందర్భాలలో కోట గారు ఒక చెలోక్తిలాగా చెప్తూ ఉంటారు. 4 దశాబ్దాల సినీ ప్రయాణం ఆయనది. అంతేకాకుండా ముందు వారు బ్యాంకులో పనిచేస్తూ ఉండేవారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తూనే మరోపక్క నాటకాలలో నటిస్తూ ఉండేవారు. ఇక నాటకాలు ఎక్కువైపోయి బ్యాంకులో పని చేయడానికి అవకాశం తక్కువగా ఉండడంతో పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్గా నాటకాల వైపు మొగ్గు చూపి అట్నుంచి సినిమా ఇండస్ట్రీ వైపు ఆయన అడుగులు వేశారు. అన్నట్టు భారతీయ జనతా పార్టీలో కోట శ్రీనివాసరావు గారు చాలా కాలం పాటు ఉన్నారు. ఈవెన్ చనిపోయేంత వరకు కూడా కోట శ్రీనివాసరావు గారు భారతీయ జనతా పార్టీకే సపోర్టుగా ఉండేవారు. 1999 నుంచి 2004 మధ్యకాలంలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యేగా కూడా కోట శ్రీనివాసరావు గారు పనిచేశారు. కోట శ్రీనివాసరావు గారు అనగానే మనకు చాలా చాలా అద్భుతమైన సినిమాలు గుర్తొస్తాయి. కోట గారు రామ్ గోపాల్ వర్మ తీసిన శివ సినిమాలో 2-3 సీన్స్లోనే కనిపిస్తారు. కానీ దాని ఇంపాక్ట్ మాత్రం చాలా ఉంటుంది. ఇక కోట గారు అనగానే అందరికీ, హాస్యప్రియులందరికీ గుర్తొచ్చేది అహనా పెళ్ళంట. మొత్తం తానే అయ్యి నడిపించారు. నిజానికి సినిమా అయిపోయిన తర్వాత రాజేంద్ర ప్రసాద్, రజనీ కంటే కూడా ఎక్కువ కోట శ్రీనివాసరావు గారి గురించి జనాలు మాట్లాడుకోవడం ఇప్పటికీ మనకు తెలిసిందే. ఎందుకంటే కోట ఎప్పుడొస్తారు, కోట ఎప్పుడొస్తారు స్క్రీన్ మీద అని ఇప్పటికీ మనం టీవీలో చూస్తున్నప్పుడు కూడా కోట గారి పాత్ర రానంత వరకు ఒక రకంగా ఉంటుంది సినిమా అహనా పెళ్ళంట. కోట గారు వచ్చిన తర్వాత ఇంకో రకంగా ఉంటుంది. ఆ పేపర్ కట్టుకొని 2 రాళ్లతో నిప్పు వెలిగించే ప్రయత్నం చేయడము, చాయ్ పిఓజీ చాయ్ పిఓజీ అనుకుంటూ బస్టాండ్లో టీ అమ్ముకోవడము, ఈ కామెడీ అదంతా కూడా చాలా చాలా అలరించింది. ఒక పిసినారి ఎలా ఉంటాడో కోటా గారు అహనా పెళ్ళంటాలో చాలా అద్భుతంగా జంధ్యాల గారు రాసిన డైలాగ్స్కు ప్రాణం పోశారు. ఇక తెలంగాణ యాసలో చాలా అద్భుతంగా ప్రతిఘటన సినిమాలో నటించారు. ఆ తర్వాత కూడా చాలా సినిమాలలో కోట గారిని తెలంగాణ యాసకు సంబంధించిన పాత్రలు వెయ్యాలి అంటే పిలిచేవారు. చాలా అలవోకగా తెలంగాణ యాస మాట్లాడేవారు. ఇక యముడికి మొగుడు సినిమా, ఖైదీ నెంబర్ 786 ఇలాంటి సినిమాలు చాలా వచ్చాయి. బొబ్బిల్రాజా సినిమా కానీ ఇవన్నీ. అయితే కోట గారి జీవితంలో 3 రకాలుగా ఆయన పాత్రలను విభజించవచ్చు. మీరు ఎన్ని రకాలుగా విభజిస్తారో తెలియదు కానీ నేనైతే 3 రకాలుగా విభజిస్తాను. ఒకటి విలన్ పాత్రలు, అంటే శత్రువు, గణేష్ ఇలాంటి సినిమాలు చూడొచ్చు మనం, విలన్ పాత్రలు. 2 full fledged comedy roles, Ahana Pellanta, Yamaleela ఇలాంటి సినిమాలు. మూడో kind of roles character roles. అది కామెడీ కాదు, విలను కాదు, పరిపూర్ణమైన character artist role. For example మళ్ళీ వెంకటేష్ గారి సినిమానే ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, అందులో తండ్రి పాత్ర, అదేం విలన్ కాదు, కామెడీ కాదు. ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తూ ఉంటాడు, ఒక బజాజ్ చేతకు స్కూటర్ వేసుకొని తిరుగుతూ ఉంటారు కోట శ్రీనివాసరావు గారు, మనం చూడొచ్చు. అందులో చనిపోతాడు, కానీ the way of acting అండి, క్యారెక్టర్ ఆర్టిస్టు ఎంత పరిపూర్ణంగా నటించాలి అని చెప్పడానికి కోట గారు ఆ సినిమా ఒక చిన్న ఉదాహరణలాగా కనిపిస్తుంది. కొన్ని సినిమాలలో కామెడీ విలన్గా చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణారెడ్డి గారు తీసిన నెంబర్ 1 సినిమా, కృష్ణ గారి సినిమా, అందులో కోట గారు విలన్, కానీ విలన్ కదా అని చెప్పి ఏం భీభత్స భయానకమైన విలన్ అంటే కాదు, కామెడీ చేస్తారు. ఆ సినిమాలో కామెడీ పండించడానికి కోటా గారు, బాబు మోహన్ గారు వాళ్ళిద్దరూ చేసేవి తెగ నవ్వులు తెప్పిస్తాయి. నెంబర్ 1 సినిమాలో మీకు గుర్తుండే ఉంటుంది. కృష్ణ గారు ఒక సీన్లో ముత్తైదు వాళ్ళందరినీ తీసుకొని వస్తారు, మొత్తం అన్నీ పసుపు, కుంకుమ, బట్టలు, పళ్ళు, పూలు తీసుకొని వస్తారు. ఒక్కొక్క ముత్తైదు వచ్చి కోట శ్రీనివాసరావు గారి దగ్గరకు వచ్చి బండబూతులు తిట్టి వెళ్ళడము, కోట గారి ఎక్స్ప్రెషన్స్ అద్భుతంగా ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే కోట గారిని రామ్ గోపాల్ వర్మ గారు హిందీలో చాలా సినిమాలలో నటింపజేశారు. ముఖ్యంగా అమితాబ్ బచ్చన్ గారి పక్కన కోటా గారు సర్కార్ సినిమాలో యాక్ట్ చేశారు. ఇప్పటికే అండి దడబుడుతుంది. సర్కార్ సినిమా కనుక మీరు ఒక బిగ్ స్క్రీన్ మీద చూసినా, లేదు టీవీలో పెద్ద తెర మీద చూడండి సర్కార్ సినిమా, నన్ను మా నాన్నను రక్షించండి అని చెప్పి అభిషేక్ బచ్చన్ పాత్ర కోట శ్రీనివాసరావు పాత్ర దగ్గరికి వస్తుంది. సిల్వర్ మణి అనే పాత్ర కోట శ్రీనివాసరావుది, లుంగీ కట్టుకొని తమిళనాడు విలన్ లాగా తిరుగుతూ ఉంటాడు. Silver Mani came from South India but పూరా స్టైల్ నార్త్ ఇండియా అని చెప్పి డైలాగ్ ఉంటుంది అనమాట. ఎక్కడి నుంచి మొదలెట్టి కోటా సర్కార్ సినిమాలో సర్కారుకు వెనక గోతులు తీసే పాత్ర అనమాట. అభిషేక్ బచ్చన్ పాత్రని ఆ చంపమని చెప్పేటప్పుడు కోటగారి హావభావాలు చూడాలి, ఇప్పటికీ ఎవరు మర్చిపోలేరు. అసలు ఆ డైలాగ్స్ కానీ ఆ పక్కనున్న వాళ్ళకి వీని చంపేండ్రా అని చెప్పేటప్పుడు హిందీలో సర్కారుకు నాకు మధ్య పాతకాలం దోస్తానం ఉంది, చాలా నుంచి మేము దోస్తులము, వీడిని చంపేటప్పుడు మరీ వైలెంట్గా చంపకండి, ఒకటే బుల్లెట్తో లేపేయండి, డైరెక్ట్గా తలలో దింపాలి బుల్లెట్, లేకపోతే గుండెల్లో దింపాలి, ఎక్కువ కష్టపెట్టకుండా చంపండి వీడిని అని అభిషేక్ బచ్చన్ ముందే తన పక్కనున్న హెంచ్మెన్కి చెప్తాడు కోట.
అసలు ఆ టైంలో చూడాలి మీరు హావభావాలు ఎంత వేగంగా మారుస్తాడు అన్నది. అమితాబ్ బచ్చన్ గారు కూడా చాలా ఆశ్చర్యపోయారు కోట గారి యాక్టింగ్ కొన్ని సీన్స్ చూసి, మీరు అంతకుముందు డ్రామాస్లో చేశారా, మీరు థియేటర్ ఆర్టిస్టా అని చెప్పి అడిగారు. సో ఇలాంటివి ఉన్నాయి పాత్రలు. అలాగే కోట గారి కుమారుడు ఆయన దుర్మరణం చెందడం మనలో చాలామందికి తెలిసిందే. ఎయిర్పోర్టుకు వెళుతూ బైక్ మీద వెళుతూ కింద పడడము, మరణించడము. ఆ అబ్బాయి బతుకుంటే చాలా అద్భుతమైన నటుడు అయ్యి ఉండేవాడు. అంతకుముందు ఒక సినిమాలో, ఒకటి రెండు సినిమాల్లో, గాయం 2 సినిమాలో యాక్ట్ చేశాడు. ఆ గాయం 2 సినిమాలో కూడా కోట గారి కుమారుడు మరణించినటువంటి సీన్లో కోట గారు ఏడ్చే విధానము అదంతా చూస్తే కూడా షాక్ అవుతాం మనం. అంటే ఎంత న్యాచురల్గా ఉంటుంది కోట గారిది అని అంటే చాలామంది ఒక డిక్షనరీ లాగా తయారు చేసి పెట్టుకోవచ్చు. హావభావాలు, యాక్టింగ్, ఆయన విసిరే చెణుకులు కానీ, ఆ చేతులు తిప్పే విధానం కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో గణేష్ సినిమాలో ఆ విలనిజం ఎవరు మర్చిపోలేరు, ఆ డైలాగ్స్ ఎవరు మర్చిపోలేరు. లెంతీ డైలాగ్స్ ఉంటాయి. అంటే తాను ఎక్కడి నుంచి వచ్చాను అని చెప్పడానికి గలీజ్ పనులన్నీ చేసినారా భయ్ అని చెప్పి స్టార్ట్ చేస్తాడు చూడండి. కుష్టోళ్లతో ముష్టెత్తినా, బిచ్చగాళ్ళతోటి పండినా, ఆడబడితే ఆడ తిరిగినా ఇట్లా స్టార్ట్ చేస్తాడు. చేసి గలీజ్ దందాలన్నీ చేసి ఇక్కడ దాకా వచ్చాను అని చెప్పి చెప్పే డైలాగ్ ఉంటుంది. అలాగే వెంకటేష్ కోట శ్రీనివాసరావు గారికి వార్నింగ్ ఇచ్చినప్పుడు ఆ సీన్స్ కానీ, ఇక శత్రువులో కోట శ్రీనివాసరావు గారు చేసినటువంటి నటన, అబ్బో అని చెప్పి రెండు చేతులు పైకి పెట్టుకొని సంపెత్తున్నాడు రా బాబో, వీని లాగేయండి రా బాబో, ఇది చాలా సినిమాల్లో ఆ తర్వాత ఉపయోగించారు కోట గారి ఆ విలక్షణమైన విధానాన్ని. ఇక కోట శ్రీనివాసరావు గారు ప్రాణం ఖరీదు సినిమా చేసిన తర్వాత ఆయన ఏం వరుసగా పుంఖాను పుంఖాలుగా సినిమాలు చేయలేదు. ఆ తర్వాత మళ్ళీ ప్రేమ ఖరీదు అనే ఒక సినిమా, అందులో మళ్ళీ ఆయన ఎంట్రీ ఇచ్చారు. ఇంక అక్కడి నుంచి మెల్లిగా ఒక సహాయ నటుడిలాగా, చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాగా, చిన్న విలన్గా, లేదు విలన్ గుంపులో ఒక విలన్గా, ఆ తర్వాత మెయిన్ విలన్గా ఇలా చేసుకుంటూ వచ్చారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరితో కూడా ఆయన యాక్ట్ చేశారు. కృష్ణ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, సాయిధరమ్ తేజ్, జూనియర్ ఎన్టీఆర్, ఇట్లా వీళ్ళందరితో కూడా ఆయన యాక్ట్ చేసుకుంటూ వచ్చారు. రేస్ గుర్రంలో కూడా కోట శ్రీనివాసరావు గారి యాక్టింగ్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అతడు సినిమా అయితే ఇక మనం చెప్పలేం. అతడు సినిమాలో కోట శ్రీనివాసరావు గారి సీన్స్ చాలా తక్కువే ఉంటాయి. ఫస్ట్లో కనిపిస్తారు, మళ్ళీ మనకు లాస్ట్లో సీన్స్. చాలా అద్భుతమైన యాక్టింగ్. బొమ్మరిల్లు సినిమాలో జెనీలియా ఫాదర్గా పాత్ర. యమలీల సినిమా అయితే ఇంక మనం మర్చిపోలేం. నిజానికి యమలీల సినిమాలో ఫస్ట్ ఆయనను ఒక పాత్ర చేయమని చెప్పి అడిగితే, ముఖ్యంగా ఆ తోటరాముడు పాత్ర చేయమని చెప్పి అడిగితే నేను చెయ్యను అని చెప్పి అన్నారు కోట గారు ఎందుకో. ఆ తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత చేస్తాను అన్నారు. కానీ అప్పటికే తోటరాముడు పాత్ర తనికెళ్ళ భరణి గారికి ఇచ్చారు. సరే ఏదో ఒక పాత్ర చేస్తానయ్యా నీ సినిమాలో ఈ అని చెప్పి అంటే అప్పుడు ఇన్స్పెక్టర్ రంజిత్ పాత్ర ఇచ్చారు. మీసాలు పెట్టుకుని ఇన్స్పెక్టర్ రంజిత్ పాత్ర చాలా అద్భుతంగా కోట శ్రీనివాసరావు గారు చేశారు. ప్రభాస్ ఛత్రపతి అందులో కోట గారి ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ కానీ, లేదు ప్రభాస్ వచ్చి వార్నింగ్ ఇచ్చేటప్పుడు ఒక్క అడుగు ఆ వార్నింగ్ ఇచ్చేటప్పుడు కోటగారు చూపించే భయము, ఆ ఎక్స్ప్రెషను ఇప్పటికీ మనం మర్చిపోలేం. అలాగే ఆ నలుగురు సినిమా, అందులో ఒక కాబూలీవాలా టైపులో అప్పులిచ్చే టైపులో కనిపిస్తాడు వడ్డీ వ్యాపారి, బాగా డబ్బులు లాగే వడ్డీ వ్యాపారి. క్లైమాక్స్కి వచ్చేసరికి కోటగారి పాత్ర మారిపోతుంది. థియేటర్లో అయితే ఇక విజిల్సే కోటగారి డైలాగ్స్కి క్లైమాక్స్లో. సో ఒక అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ ఉన్నటువంటి పాత్ర మల్లీశ్వరి సినిమాలో మనం చూడొచ్చు కోటగారి పాత్ర విలన్గా. ఈ వెంకటేష్ గారు కోట గారు ఉన్నటువంటి సినిమాల కాంబినేషన్ అన్నీ కూడా హిట్టే అండి. అదేంటో గానీ ఆ మల్లీశ్వర్లో కూడా పైన ఎక్కడో వెంకటేష్ వార్నింగ్ ఇస్తారు చూడండి, ఒక్కపూట సరిగ్గా భోంచేస్తే చస్తావురా నువ్వు అని చెప్పి వెంకటేష్ గారు. ఆ టైంలో కోట గారి ఎక్స్ప్రెషన్స్ మీరు చూడాలి. ఇక ఈడియట్ సినిమా, సరే నాకేమీ అది పెద్ద నచ్చే సినిమా కాదు కానీ చిరాకు నాకు ఈడియట్ సినిమా అంటే. బట్ స్టిల్ అందులో కానిస్టేబుల్ పాత్ర రవితేజ, హీరో రవితేజ తండ్రి పాత్ర. ఇక అనగనగా ఒకరోజు అని చెప్పి సినిమా ఉంటుంది, అది కూడా రామ్ గోపాల్ వర్మ సినిమానే, జేడి చక్రవర్తి సినిమా. ఆ సినిమాలో కూడా కోట గారిది చాలా బాగుంటుంది పాత్ర. కోట గారి అసిస్టెంట్గా రామిరెడ్డి ఉంటాడు, చాక్లెట్లు తింటుంటాడు. అప్పుడు కూడా ఎక్స్ప్రెషన్స్ చూడాలి, ఒరే ముందాలని పట్టుకోరా నీకు బండెడు చాక్లెట్లు కొనిస్తాను కానీ అని. ఆ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగుంటాయి. హలో బ్రదర్ ఈవీవి గారి సినిమా. ఈవీవి గారి సినిమాల్లో దాదాపు అన్ని సినిమాలలో కూడా కోట గారు కనిపిస్తారు. ఏదో 1-2 మిస్ అయి ఉండొచ్చు కానీ మ్యాక్సిమం హలో బ్రదర్లో కోటా గారు, ఆయన అసిస్టెంట్ మల్లికార్జున్ గారు, వాళ్ళిద్దరూ చేసే యాక్టింగ్, ముఖ్యంగా సినిమాలో మల్లికార్జున్ పాత్ర మరణించినప్పుడు కోటా గారు ఏడుస్తూ చేసేటటువంటి యాక్టింగ్ చాలా పీక్స్లో ఉంటుంది. అలాగే గోవిందా గోవిందా సినిమా, మళ్ళీ వర్మ సినిమా, పరేష్ రావులు కోట ఇద్దరు కలిసి ఆ దొంగతనంలో ఇన్వాల్వ్ అవ్వడము, స్వామివారి కిరీటం ఎత్తుకుపోవడము, అందులో కోట ఫస్ట్ నుంచి కూడా భయపడుతూ ఉన్నట్టు గాడ్ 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 అని చెప్పి, అరే దేవుడి సొమ్ము దొంగతనం చేస్తారా అని చెప్పి ఫస్ట్ నుంచి, అంటే ఒక పక్క భయం ఉంటుంది, మరో పక్క దురాశ ఉంటుంది. అదంతా కూడా చాలా బాగా కోట శ్రీనివాసరావు గారు యాక్ట్ చేసి చూపిస్తారు. అలాగే గాయం సినిమా, గాయం సినిమాలో కోట గారి యాక్టింగ్ గురించి ఇప్పటికీ చాలామంది మాట్లాడుతుంటారు. ముఖ్యంగా మైకేల్ జాక్సన్ డ్యాన్స్ చేస్తూ ఉన్నప్పుడు కోట గారి డైలాగ్స్ ఉంటాయి, దీని తల్లి ఇవాళ రేపు పిల్లలన్నీ ఇట్లాంటివన్నీ చూసి చెడిపోతున్నారు రాబోయి అని చెప్పి స్టార్ట్ చేస్తాడు. అంటే తెలంగాణ యాక్సెంట్లో ఉన్నటువంటి డైలాగ్స్, ఇట్లా చాలా చాలా అద్భుతమైన సినిమాలలో కోట శ్రీనివాసరావు గారు నటించారు. వారి తండ్రి పేరు కోట సీతారామాంజనేయులు గారు, వారేమో వైద్యులు. కోట గారు ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఆయన జన్మించారు. స్టేట్ బ్యాంకులో పనిచేశారు. 1966లో వారికి రుక్మిణి గారితో వివాహం అయ్యింది. వాళ్ళకిద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. ఆయన కుమారుడు కోట ప్రసాద్ 2010 జూన్ 21వ తేదీన రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇక కోట శ్రీనివాసరావు గారు పద్మశ్రీ పురస్కారాన్ని 2015లో అందుకున్నారు. 5 నంది అవార్డులు అందుకున్నారు. మనందరికీ తెలుసు కోట శ్రీనివాసరావు గారి సోదరులు కోట శంకర్రావు గారు కూడా సినిమా నటులు. వారు కూడా జాతీయ బ్యాంకుల్లో పనిచేసేవారు, సోప్ ఒపెరాస్లో కూడా నటించారు. అదంతా కూడా మనకు తెలిసిందే. అయితే కోట శ్రీనివాసరావు గారు చేసినటువంటి పాత్రలలో అద్భుతమైన పాత్రలలో ఒక పాత్ర జూనియర్ ఎన్టీఆర్ గారి రాఖీ సినిమాలో చేసినటువంటి పాత్ర కూడా. జూనియర్ ఎన్టీఆర్ గారికి తాతగా నటించారు. బృందావనం సినిమాలో కూడా జూనియర్ ఎన్టీఆర్ గారికి తాతగా నటించారు. గబ్బర్ సింగ్ సినిమాలో శృతి హాసన్కు తండ్రిగా యాక్ట్ చేశారు. మందుబాబులం పాట కోట శ్రీనివాసరావు గారి మీదే తీస్తారు. కోట గారు, బాబు మోహన్ గారు వీళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి కామెడీ 90స్లో అంతా ఇంత కాదు ఆ హంగామా. ముఖ్యంగా మామగారు సినిమా, వీళ్ళిద్దరి కామెడీ కాంబినేషన్. అన్నట్టు పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లులో కూడా విలన్స్ సైడ్ కోట శ్రీనివాసరావు గారు నటిస్తూ ఉన్నట్టుగా అంతకుముందు నేను వార్తలలో చూశాను. సో బహుశా అది నిజమయ్యుంటే అదే కోట శ్రీనివాసరావు గారి చివరి సినిమా అయ్యే అవకాశం ఉంది. సో కోట గారు ఇప్పటి వరకు 1998లో వెంకటేష్ గారు యాక్ట్ చేసిన గణేష్ సినిమాకి ఉత్తమ విలన్గా నంది అవార్డు తీసుకున్నారు. 2000 సంవత్సరం సినిమాలో చిన్న అనే సినిమాకి ఉత్తమ విలన్గా నంది అవార్డు, 2002లో పృథ్వీనారాయణ అనే సినిమాకి ఉత్తమ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అవార్డు, ఆ నలుగురు సినిమాకు 2004లో ఉత్తమ సహాయ నటుడు నంది అవార్డు, పెళ్ళైన కొత్తలో సినిమా 2006 ఉత్తమ సహాయ నటుడు. ఇట్లా 5 నంది అవార్డులు తీసుకున్నప్పటికీ ఆయనకు అవార్డులు రావాల్సినటువంటి సినిమాలు చాలా ఉన్నాయి. ఈడెవడరా బాబు అని చెప్పి డైలాగు చాలా చాలా ఫేమస్ కోట గారిది. నాకేంటి నాకేంటి అని చెప్పి అంటూ ఉంటాను చూడండి, అహనా పెళ్ళంట నుంచి కోట గారు చెప్పినటువంటి డైలాగు. మరి అదే మన స్పెషల్. ఇవన్నీ కోట గారి కైండ్ ఆఫ్ డైలాగ్స్. ఒక్కొక్కసారి పరభాషా నటులను ఉద్దేశించి కోట గారు తిట్టడం కూడా మనం చూడొచ్చు, అవి కాంట్రవర్సీకి గురవుతూ ఉండొచ్చు, అవి కూడా మనకు తెలుసు. అంటే ఇక్కడ లోకల్లో చాలా మంచి మంచి యాక్టర్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా వేరే భాషల నుంచి నటీనటులను ఫుల్గా దింపుతూ ఉన్నారు, అది బాలేదు. తర్వాత డైరెక్టర్స్లో కూడా చాలామంది ఒక తరం డైరెక్టర్స్ అందరూ కాస్త చదువుకొని ఒక గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి లేదా ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి కొన్ని సినిమాలకు అసిస్టెంట్స్గానో అసోసియేట్స్గానో పనిచేసి నాలెడ్జ్ తెచ్చుకొని ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏం చేయాలి, ఒక అవగాహన తెచ్చుకొని జీవితం మీద అట్లా సినిమాలు తీస్తూ ఉండేవారు ఒక తరం డైరెక్టర్స్. ఆ తర్వాత వచ్చిన డైరెక్టర్స్ చాలామంది బీటెక్ పూర్తి చేసి చేయగానే సినిమా రంగం మీద మిడతల దండు పడ్డట్టు పడ్డారు. ఏదో తెస్తుంటారు, ఒక పరిపూర్ణమైన అవగాహన జీవితం మీద ఉండనే ఉండదు వాళ్ళు తీసే విధానానికి. దానివల్ల చాలా సినిమాలు చాలా కాలం పాటు గుర్తుండే విధంగా ఉండడం లేదు, డైలాగ్స్ కూడా గుర్తుండే విధంగా ఉండడం లేదు ఈ మధ్య. పైగా పరభాషా నటులను యాక్టింగ్ సరిగ్గా రానటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి యాక్ట్ చేయిస్తూ ఉన్నారు. ఒక నానా పాటేకర్ని తీసుకురండి, ఒక అమితాబ్ బచ్చన్ని తీసుకురండి, ఒక గొప్ప గొప్ప ఒక నసీరుద్దీన్ షాని తీసుకురండి, గొప్ప గొప్ప యాక్టర్స్ని తీసుకురండి, ఏం పర్వాలేదు. కానీ అసలు ఏ యాక్టింగ్ సరిగ్గా రానటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి ఏంటి యాక్ట్ చేయించడము అని చెప్పి కోట గారు చాలా సందర్భాలలో అంటూ ఉండేవారు. ఈవెన్ మగధీర విలన్ ఉన్నాడు చూడండి, దేవ్ గిల్, అతని మీద కూడా కోట గారు సెటైర్లు వేసినట్టుగా ఒక ప్రోగ్రాంలో నేను చూశాను. పేరు దేవ్ గిల్, యాక్టింగ్ నిల్ అని చెప్పి కోటా గారు షార్ట్ కట్ పంచెస్లో చెప్పడం. అలాగే చాలా సినిమాలు విడుదలైనప్పుడు ఆ సినిమా రివ్యూస్ని కోటా గారు సింగిల్ లైన్ పంచ్గా చెప్తూ ఉండేవారు, బాగుందా బాలేదా అని. అట్లా కూడా కొంతమంది అఫెండ్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది సరదాగా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇదండి కోటగారి జీవితము. వారి సతీమణికి కూడా అసలు బాగుండదు, ఆరోగ్యం బాగుండేది కాదు, ఆమెకు సేవ చేశారు అన్న విషయం కూడా మనకు ఇతర మాధ్యమాల నుంచి తెలుసు. ఒకానొక సందర్భంలో కోటగారు కూడా చెప్పారు. సో ఇలా కోటగారు 83 సంవత్సరాల పరిపూర్ణమైన జీవితాన్ని గడిపి చాలా సినిమాలలో నటించి గుర్తుండిపోయే విధంగా చాలా పాత్రలలో కోటగారు నటించి ఇప్పటికీ మనం టీవీలో రోజు వస్తున్న సినిమాల్లో ఏ సినిమాలో ఏదో ఒక సినిమాలో కోటగారు కనిపిస్తూనే ఉంటారు మనకు. సో అట్లా ఇంకా కోటగారు జీవించే ఉంటారు అని చెప్పి ఆశిస్తూ అది విషయం. కోటగారి ఆత్మకు శాంతి కలగాలి అని చెప్పి ప్రార్థిస్తూ ధన్యవాదాలు.